సోదరులారా, సోదరీమణులారా, ఈ రోజున అల్లా గొప్పతనం ఏంటనేది మనకు అర్థం కాలేదు. అందుకే దువా చేస్తాం కానీ మళ్ళీ అనుమానం, అవుద్దా, అల్లా సహాయం చేస్తాడా, ఈ పని జరుగుద్దంటావా? అస్తగ్ఫిరుల్లాహ్. అత్తియారుతు షిర్కున్ అంటారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. బద్గుమాని షిర్క్ హే అంటారు. అంటే అనుమానం అనేది షిర్కుతో సమానం అని చెప్పి అంటారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అనుమానం లేదు, దువా చేశామా అల్లాహ్ యొక్క మద్దతు మొదలవుతుంది, ఖతం. అల్లాహ్ యొక్క మద్దతు, అల్లాహ్ యొక్క సహాయం మొదలైపోద్ది, అంతే. దువా చేశామా అల్లాహ్ సహాయం రావడం తథ్యం. ఇబ్నె ఖయ్యిమ్ రహమతుల్లాహి అలైహి చాలా పెద్ద ఇమాం ఇబ్నె ఖయ్యిమ్ రహమతుల్లాహి అలైహి, ఆయన ఏమంటారంటే, అల్లాహ్ తబారకు తాలా ఏ భక్తుడికైనా ఏదైనా దువా చేసే భాగ్యం ఇచ్చాడు అంటే ఆ భక్తుడు అనుకోవాలి, ఈ పని అల్లా నాకు చెయ్యాలి అని అనుకుంటున్నాడు, అందుకే నాకు ఈ దువా మారు మారు నాతో చేయిస్తున్నాడు. అర్థమైందో లేదో? నా వ్యాపారం బాగుండాలి అని మీరు దువా చేస్తున్నారంటే ఇది మన తెలివితేటలు కాదు, మన గుర్తు కాదు, మన ఆలోచన కాదు. అల్లా మనతో చేయిస్తున్నాడంటే తప్పకుండా అల్లా మీ వ్యాపారం అభివృద్ధి చేయాలని తీర్మానించేశాడు, అందుకే మారు మారు మీ వ్యాపారం కోసం మీరు దువా చేస్తున్నారు. అలా అల్లా చేస్తున్నాడు. మనకు నమ్మకం ఉండాలి. ఎప్పుడైతే అల్లా నా బిడ్డకి మంచి సంబంధం, మంచి రిష్తా వచ్చేటువంటి భాగ్యం ప్రసాదించని మారు మారు వేడుకుంటున్నామో, అల్లా తీర్మానం చేసేసుకున్నాడు నీ బిడ్డకి మంచి సంబంధం ఇవ్వాలని చెప్పేసి, అందుకే మారు మారు నీ దువాల్లో ఆ విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. ఈ విషయం మనం దృష్టిలో పెట్టుకోవాలి. సోదరులారా, పెద్దలారా, అల్లా మీద ఎప్పుడైతే పరిపూర్ణమైన నమ్మకం ఉంటుందో అల్లా యొక్క సహాయం పరిపూర్ణంగా వస్తుంది. అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం అంటారు ఏమని, విశ్వాసులారా, మీరు గనుక ఆకాశములో ఎగిరే పక్షులు అల్లాపై ఎలా నమ్మకం పెట్టుకుంటాయో అలా మీరు అల్లాపై నమ్మకం పెడితే అల్లా ఆకాశంలో ఎగిరే పక్షులకి ఆహారం ఎలా ఇస్తున్నాడో మీకు కూడా అలాగే ఇస్తాడు. కానీ ఇక్కడ నిబంధన ఏంటంటే మన ఈమాన్ పక్కా అల్లా మీద ఉండాలి, మన విశ్వాసం అల్లా మీద పూర్తిగా ఉండాలి. కానీ శైతాన్ ఏం చేస్తాడంటే, నువ్వు చేయగలవా, నీ వల్ల వద్దా, నీ దగ్గర అంత డబ్బు లేదు కదా, నీ దగ్గర బ్యాక్గ్రౌండ్ అంత సపోర్ట్ లేదు కదా, నీ వల్ల కాదేమో అని డౌట్ నాకని చెప్పి ఒక డౌట్ అలా వదిలేసి వెళ్ళిపోతాడు. అది మొత్తం బాడీ అంతా కూడా పాయిజన్ లా మొత్తం అంతా కూడా ఎక్కేస్తుంది. ఎక్కేసి మనం ఏమంటామంటే దువా చేస్తా ఉంటాం, కానీ అవ్వుద్దో లేదో, అవ్వుద్దో లేదో, అల్లా సహాయం చేస్తాడో లేదో, అనుమానం, అనుమానం, అనుమానం వల్ల పని జరగదు, అనుమానం వల్ల పని జరగదు. నా ఆఖరి మాట సోదరులారా, సోదరీమణులారా, అల్లాకే నబీ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? ప్రజలారా, మీరు అల్లాతో వేడుకోండి, మీరు అల్లాతో వేడుకోండి, అల్లా తబారకు తాలా వేడుకునే వారిని ప్రేమిస్తాడు, అడిగే వారిని ప్రేమిస్తాడు, ఇష్టపడతాడండి. ఎక్కువగా అడగాలి. ఈ రోజున ఎక్కువగా అడిగే టైం లేదు. ఫరజ్ చదివామా, బిస్మిల్లా, అయిపోయింది, ఖతం.
ఒకటి, మీరు జాబ్లో ఉన్నారు లేదా బిజినెస్లో ఉన్నారు, అక్కడ మీకు ఇంపార్టెంట్ పని ఉంది, ఓకే. కానీ ఖాళీగా ఉన్నప్పుడు కూడా అడగట్లేదు కదండి బాబు, అల్లా క్షమించుగాక. అల్లాని ఎక్కువగా అడగడం వల్ల రెండు లాభాలు ఉన్నాయండి, రెండు లాభాలు. ఒకటి ఏంటో తెలుసా అండి, ఆ పని మనది అయింది అనుకోండి, అల్హమ్దులిల్లా అల్లాకి శుక్ర్ అదా చేస్తాం. ఎలా నువ్వు చేసావు, నేనేముంది, నీతో దువా చేశాను కాబట్టి నువ్వు చేసావు, నా తెలివితేటలు కాదు, నా గొప్పతనం కాదు, నా తెలివితేటలు కాదు, నా గొప్పతనం కాదు. ఎటువైపు వెళ్తుంది మన నమ్మకం? అల్లా వైపు. రెండోది ఏంటంటే సోదరులారా, దువా చేయడం వల్ల మనలో గర్వం అనేది రాదు. ఎందుకని? దువా చేసి పని చేసామనుకోండి, మనలో విధేయత అనేది వచ్చేస్తుంది, నమ్రత అనేది వచ్చేస్తుంది. నేను కాదండి, అల్లా చేసాడు, అలా ఆయన దయ అంతే. ఎవరి దగ్గరైనా చెప్పినప్పుడు నేను కాదండి, ఆయన దయ అండి అంతేనండి అంటాం. ఒకవేళ ఈ దువా చేయలేదనుకోండి, మనం ఏముందండి, ఒక పది లక్షలు దాచాము మనం, కరెక్ట్గా టైం వచ్చింది ఇన్వెస్ట్మెంట్ పెట్టాం, దాన్ని మళ్ళీ లేచిపోయాం. అబ్బా ఎంతమంది ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇన్నాళ్ళు ఇలా అయిపోయారు, లోపలికి వెళ్ళిపోయారు. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, అల్లాతో అడగడం చాలా అవసరం. అల్లా మీద పూర్తి నమ్మకం పెట్టుకొని అడగడం చాలా అవసరం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీలో ఎవరైనా పెద్ద జంతువులో కుర్బానీ భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తీ ముదస్సిర్ గారికి కాంటాక్ట్ చేయండి. ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two. మీరు ఏదైతే కుర్బానీ యొక్క భాగం తీసుకుంటారో ఆ మాంసాన్ని అంతా పేదవారిలో పంచిపెట్టడం జరుగుతుంది. జజాకుముల్లాహు ఖైరా.